జై జ్యోతి జగజ్యోతి, జై జ్యోతిర్మయం. మే పన్నెండో తారీఖు సోమవారం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం పెదబొడ్డేపల్లి శ్రీ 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 జగన్మాత అమ్మవారి దివ్యాలయంలో మాతృపూజ కార్యక్రమం జ్యోతి భక్తులచే ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ఏ విధంగా జరిగింది అనేది మనం చూద్దాం. జై జ్యోతి జగజ్యోతి, జై జ్యోతిర్మయం.
శాంతి శాంతి శాంతి. జ్యోతి శాంతి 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 శాంతి. సహస్వా గురుజ్యోతిర్మయం గురుదేవో తేజస్వరం గురు సాక్షాత్ అహం జ్యోతి తస్మై శ్రీ దివ్యాత్మః. మాతా పిత గురుదేవో భవ, అక్షర బ్రహ్మ ఆనందో భవ, సర్వజీవ సంరక్షణో భవ. విశ్వం విశ్వేశ్వరం విశ్వకర్మ జ్యోతిర్మయం. జ్యోతి శాంతి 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 శాంతి.
ఓం కృపాసత్య సంపూర్ణాయై నమః. ఓం కారుణ్యదాతాయై నమః. ఓం కృపాకర్మణాయై నమః. ఓం జ్ఞానప్రకాశాయై నమః. ఓం జ్ఞానాధారాయై నమః. ఓం జ్ఞానాతీతస్వరూపాయై నమః. ఓం జ్ఞానానందస్వరూపాయై నమః. ఓం జ్యోతి శాంతి శాంతి శాంతి.
ఓం చిదానంద స్వరూపాయై నమః. ఓం శిరస్మరణాయై నమః. ఓం జీవజ్ఞాన ప్రబోధాయై రక్షకాయై నమః. ఓం దుష్టజన సంస్కరణాయై నమః. ఓం దివ్యశక్తి సంశోభితాయై నమః. ఓం దివ్యజ్ఞాన ప్రదాతాయై నమః. ఓం జ్యోతి శాంతి శాంతి శాంతి. ఓం నిర్వికారాయై నమః. ఓం నిత్య సంరక్షణాయై నమః. ఓం నిర్గుణ పరబ్రహ్మయై నమః. ఓం నిత్య సత్య స్వరూపాయై నమః. ఓం జ్యోతి శాంతి శాంతి శాంతి. ఓం పరమాత్మయై నమః. ఓం పరంజ్యోతి స్వరూపాయై నమః. ఓం ప్రేమజ్యోతి.
ఓం విచక్షణోత్తాయమాయై నమః. ఓం విశ్వపోషకాయై నమః. ఓం విశ్వకర్తాయై నమః. ఓం విశ్వప్రియస్వరూపాయై నమః. ఓం విశ్వజనవందితాయై నమః. ఓం విజ్ఞాన ప్రబోధకాయై నమః. ఓం విజయప్రదాతాయై నమః. ఓం జ్యోతి శాంతి శాంతి శాంతి. ఓం శాంతి జ్యోతిర్మయాయై నమః. ఓం శాంతి ప్రదాతాయై నమః. ఓం సర్వయోగిజన సన్నుతాయై నమః. ఓం సత్యయజ్ఞ పోషకాయై నమః. ఓం సర్వసృష్టి మూలకారణాయై నమః. ఓం సర్వేశ్వరాయై నమః. ఓం సచ్చిదానంద స్వరూపియాయై నమః. ఓం జ్యోతి శాంతి శాంతి శాంతి. ఎంతో ఆనందించుచున్నాను.
ఆనందించుచున్నాను. అజ్ఞాన దశలో నేను మీ ఎడల గావించిన దోషములను క్షమించవలసిందిగా ప్రార్థించుచున్నాను.
అజ్ఞాన దశలో నేను మీ ఎడల గావించిన అంశములను క్షమించవలసిందిగా ప్రార్థించుచున్నాను.
పసికందుగా ఉన్న నన్ను ఇంతవానిగా చేయుటకు మీరు ఎన్నో శ్రమలు బాధలు కష్టములు పడి ఉంటిరో నేను గ్రహించుకుని ఉన్నాను.
పసికందుగా ఉన్న నన్ను ఇంత వానుగా చేయుటకు మీరు ఎన్నో శ్రమలు, బాధలు, కష్టములు పడి ఉంటిరో నేను గ్రహించుకొని ఉన్నాను.
మీ రుణమును ఏ విధముగా తీర్చుకొనవలనో నాకు తెలియదు.
మీ రుణమును ఏ విధముగా తీర్చుకొనవలనో మాకు తెలియదు.
మీకు నమస్కరించుట తప్ప
వేరే మార్గము మాకు గోచరించట్లేదు. అసమర్థుడనై ఉన్న నన్ను దించి జన్మలో మీరెవరో నేనెవరో తెలియలేదు. కానీ దైవ కృపచే ఈ జన్మలో మీ సంతానమునై జన్మించితిని. మీకు సదా విధేయుడినై ఉండునట్లు పవిత్రమైన ఈ ప్రేమామృతమును మాకు ప్రసాదించుము. మహోత్కృష్టమైన మాతృపూజ ద్వారా మిమ్ములను సేవించి కృపాభాగ్యమును అనుగ్రహింపము. దివ్యగురు శ్రీ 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 విశ్వశాంతి జ్యోతిర్మయ ప్రభు వారిని ప్రార్థించుతున్నాను ప్రార్థించుతున్నాను. మీకు ప్రశాంతిని, దివ్య జ్ఞానమును అనుగ్రహించి అంత్యమున మీకు మా దివ్య జ్యోతిర్మయను ప్రార్థించుచున్నాను. పవిత్రమగు మీ ప్రేమలో జ్యోతి శాంతి శాంతి శాంతి. జ్యోతి శాంతి శాంతి శాంతి. జ్యోతి శాంతి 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 శాంతి. సత్యం దైవస్వరూపం. ప్రకృతి ప్రేమస్వరూపం. భక్తి భగవత్స్వరూపం. పరం జ్యోతి శాంతి శాంతి. విశ్వజ్యోతి శాంతి శాంతి శాంతి.
శాంతి జ్యోతి శాంతి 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 శాంతి. జ్యోతి శాంతి శాంతి శాంతి. జ్యోతి శాంతి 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 శాంతి. స్వయం స్వయం కృతం స్వయం కృతం స్వాత్మాహం స్వయం సహస్వాహం సహస్వాహం స్వయం తేజస్వరం స్వయం అహం జ్యోతి. సత్సంకల్ప సిద్ధిరస్తు సత్సంకల్ప సిద్ధిరస్తు సత్సంకల్ప సిద్ధిరస్తు. అహం జ్యోతిమై ఉన్న ఓ తేజస్వరూప, నీ సత్సంకల్పమే సిద్ధి.
జనాలు మాకు తెలుసు, అమ్మ తినకుండా పెట్టిన రోజులు ఉన్నాయి. మరి మన అమ్మ కంటే, మన నాన్న కంటే జ్యోతిర్మయ ప్రభు అమ్మ దగ్గర మేము పొందిన, మనందరం పొందిన ఆ ప్రేమ అతులితం. ఈ రోజు జ్యోతిర్మయ కృపా భాగ్యంతో, ఆయన ఆలోచనతో ఇవాళ అమ్మకి పాదపూజ చేసుకోవడం అనేది ఎంత గొప్పదండి. చాలా ఆనందించదగ్గ విషయమే కదా ఇది. అటువంటి మహత్తరమైన భాగ్యాన్ని ఈ రోజు మన జ్యోతి బిడ్డలందరూ కలిసి సుందరంగా దీన్ని అలంకరించి దానికి శుభ్రత చేసి ఎల్లలేసి రంగులేసి పండగ, నిజమైన పండగ. మనందరి సహకార దంపతితో ఈ కార్యక్రమాన్ని ఇంత వైభవంగా జరిపించుకున్న అమ్మ కాదు, అమ్మకేం కావాలి? మీరు పెట్టినా పెట్టకపోయినా, మీరు తిట్టినా కొట్టినా అమ్మ ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటుంది. కానీ మీ
చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి. మీరు చేసే లైక్ ద్వారా ఈ వీడియో అనేక మందికి రికమెండ్ అవుతుంది. అలాగే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రండి, విశ్వశాంతికై మాతో చేతులు కలపండి. జై జ్యోతి జగజ్యోతి.
మన ఈ కార్యక్రమం మాతృపూజ కార్యక్రమం చేసినటువంటి భక్త మహాశయ తండ్రులకు తల్లులకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ చిన్న రెండు మాటలు మాట్లాడాలనేసి నాకు బాబాజీ గారు అమ్మగారు కూడా కొన్ని మాటలు తోపించుతున్నారు. అయితే దీనితో మనం చేసిన ఏమైనా సరే తప్పులు కానీ మాట్లాడిస్తే కొద్ది క్షమించాలని చెప్పి ముందుగా నేను మీ పెద్దలందరికీ కూడా కోరుకుంటూ నమస్కరిస్తున్నాను. మనం ఈరోజు మాతృపూజ కార్యక్రమం ఇంత చక్కగా ఇక్కడ వచ్చినంత మంది చేసాం. కానీ చెప్పారంటే సభ ఏర్పాటు చేశారు, అందరూ చేశారు. ఆ మాటలు ఇప్పటికీ నాకు మనసులో అలా ఉండిపోయాయి. మూడు వాక్యాలు చెప్పారు. బాబా గారు అక్కడ అమరపూర్లో వెలిసి ఉన్నారు, అలాగే ఇక్కడ బుడ్డిపల్లిలో అమ్మగారు కూడా వెలిసి ఉన్నారు. ఆయన ఒక మాట మనందరికీ కూడా ఎంతోమంది ఆ రోజు ఉన్నాం, అంతమందిలో కూడా ఒక మాట చెప్పారు. ఈ మాతృపూజ కార్యక్రమం అమ్మగారికి దగ్గర ఈ ఆలయంలో ఆలయ ప్రాంగణం తయారైంది కాబట్టి చేసుకున్నాం కాబట్టి ఇక్కడ చేసుకున్నాం. అలాగే అమరపూర్లో నా పుట్టినరోజు పండుగ కానీ ఇంకో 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 రకమైన రకమైన ఏదైనా సరే చేసుకుంటే అక్కడ చెయ్యండి, ఇక్కడ మాత్రం మీరు తప్పకుండా మాతృపూజ కార్యక్రమం చెయ్యండి అని అన్నారు. కానీ మన ద్రావిడ అనేసి పదం ఇచ్చారు మన గ్రంథంలో. ఆ ద్రావిడ అంటే సమిష్టి, ఐక్యత. ఈ ఐక్యత మనందరం కూడా ఐక్యతాభావంలో ఎప్పుడైతే ఉన్నామో అప్పుడే ఈ సృష్టికి కూడా భగవంతుడు మనకి ఇచ్చిన గ్రంథాన్ని మన దివ్యగ్రంథం ఇచ్చారు. ఆ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాలన్నీ కూడా మనం తెలుసుకుంటే నిజంగా చెప్పాలంటే ఐకమత్యం ఐకమత్యం లేనిదే ఏం కూడా చేయలేమండి. ఒక పంచాయతీ ప్రెసిడెంట్ కానీ తర్వాత గ్రామంలో కానీ ఏ పనులు చేయాలంటే ఐకమత్యం ఉంటేనే చేయగలుగుతున్నారు, లేకపోతే చేయలేకపోతున్నాం. అలాగే మనం ఇక్కడ ఈ ఆధ్యాత్మిక స్థితిలో ఉన్నాం కాబట్టి మనందరం కూడా సమిష్టి చూడండి చెప్పుకోవాలి. పెద్ద అయిన ఉన్నప్పుడు పెద్ద అయిన మీరు ఏం చేయాలంటే ముందు మీరు ముందే వెనకోట ఏదైతే చెప్పారో ముందే చెప్పాలి. మనం ఇక్కడికి వచ్చాం కాబట్టి మనం సమిష్టిగా ఏకాగ్రత దృష్టిలో ఉండి అమ్మవారి అమ్మగారిని పూజించుకుందాము, ప్రార్థన చేసుకుందాం, అమ్మ పూజ చేసుకుందాం. మనందరం కూడా చేసుకునేటప్పుడు ఐకమత్యంతో అందరూ కూడా మెలగండి, ఒకే భావంతో ఉండండి అని చెప్పేసి ముందుగా చెప్పుకొని ఎవరో ఒకరు నిర్ణయించాలండి. మనకి మా రామారావు గారిని ముందు చెప్పిస్తే ఇప్పుడు రాంబాబు ఉన్నాడు, రాంబాబు వేళ చెప్తున్నానండి అంటే రాంబాబు గొప్పతనం నేను చెప్తలేదు. ఈరోజు ఈ కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా ఎప్పటి నుండి చూశానంటే అతన్ని మొన్న పదమూడో తారీఖుని ఆ రోజు చూశాను. ఏంటంటే బాబా గారు నిజంగా ఆయన చేత చేస్తున్నారేమని చెప్పి నాకు అనిపించింది. నిజంగా బాబా గారు ఆయనలో ఉండి చేస్తారని అనిపించింది. కానీ ఈ వేళ కూడా ఈ విధంగా చేయించాడంటే ఇప్పుడు కానీ ఈరోజు మనందరినీ కూడా సమిష్టిపడి ఈ విధంగా చేసుకుందాం అని చెప్పి అందరి చేత కూడా అమ్మ పూజ తర్వాత బాబా గారిని పూజ చేసుకున్నామంటే మనం ధన్యులు అయ్యాం. అలాగే ఎవరో ఒకరిని ప్రేరేపిస్తారు బాబా గారు ఎవరో ఒకరిని, కానీ మనం తప్పులు పట్టకూడదు. పెద్దలుగా ఉండేటప్పుడు ముందు పెద్ద పెద్ద నుంచి భావన ఉంది మన గ్రంథంలో. ఆ పెద్ద ఏం చెప్తే అందరం కూడా అన్నదందరం కూడా ఆలోచించాలని చెప్పి ఆ గ్రంథ ప్రకారంగా మనం వెళ్తే బాగుంటుందనేసి నాకు ఏమంటే ఈ విధంగా.
బాబా గారికి ఇక్కడ పలికించినట్టుగా నేను అనుకుంటున్నాను. మరి మీరందరూ కూడా ఏమైనా తప్పు మాటలు ఏమైనా మాట్లాడిస్తే క్షమించవలసిందిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సృష్టికి మూలము నీవు. గట్టిగా. విశ్వానికి నీవే ఆధారము. అమ్మా ఓ అమ్మ, ఈ సృష్టికి మూలము నీవు.
అమ్మా ఓ అమ్మ, ఈ సృష్టికి మూలం నీవు.
విశ్వానికి నీవే ఆధారము.
విశ్వానికి నీవే ఆధారము.
ఈ విశ్వానికి నీవే ఆధారము.
విశ్వానికి నీవే ఆధారము.
నీవు లేనిదే సృష్టి లేదు, నీవు లేనిదే జీవము లేదు.
నీవు లేనిదే సృష్టే లేదు, నీవు లేనిదే జీవము లేదు.
నీవు లేనిదే సృష్టి లేదు, నీవు లేనిదే జీవము లేదు.
నీవు లేనిదే సృష్టే లేదు, నీవు లేనిదే జీవము లేదు.
నీవు లేనిదే జన్మే లేదు, జన్మ లేనిదే గమ్యము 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 లేదు.
జననం మరణం నరకం మోక్షం సుఖ దుఃఖాలకు మూలము నీవు.
జననం మరణం సుఖ దుఃఖ
జననం మరణం
మరణం
నరకం మోక్షం సుఖ దుఃఖాలకు మూలము నీవు.
నరకం మోక్షం సుఖ దుఃఖాలకు మూలం నీవు.
అమ్మా ఓ అమ్మ, ఈ సృష్టికి మూలము నీవు.
అమ్మా ఓ అమ్మ, ఈ సృష్టికి మూలం నీవు.
విశ్వానికి నీవే ఆధారము.
విశ్వానికి నీవే ఆధారము.
ఈ విశ్వానికి నీవే ఆధారము.
ఈ విశ్వానికి నీవే ఆధారము.
విశ్వమాత జగన్మాత భూమాత గోమాతగా.
విశ్వమాత జగన్మాత భూమాతగా.
విశ్వమాత జగన్మాత భూమాత గోమాతగా.
విశ్వమాత జగన్మాత భూమాతగా.
గంగ యమున గోదావరి సరస్వతి నర్మద సింధు. గంగ యమున సరస్వతి నర్మద గంగ యమున గోదావరి సరస్వతి నర్మద సింధు.
తుంగభద్ర ప్రణీత ద్వాదశ నామాలతో
తుంగభద్ర
తుంగభద్ర ప్రణీత ద్వాదశ నామాలతో
తుంగభద్ర ప్రణీత నామాలతో
మహానదులుగా వెలసిన అమ్మ మహాసాగరం అయ్యావో.
మహానదులుగా వెలసిన అమ్మ మహాసాగరం అయ్యావమ్మ.
మహానదులుగా వెలసిన అమ్మ మహాసాగరం అయ్యావో.
మహానదులుగా వెలసిన అమ్మ మహాసాగరం అయ్యావో.
మహాత్ములందరికమ్మవయ్యావో.
మహాత్ములందరి అమ్మవు అయ్యావు.
మహామహులకే అమ్మవయ్యావో.
మహామహులకే అమ్మవు అయ్యావు.
మహామహులకే అమ్మవయ్యావో.
మహామహులకే అమ్మవయ్యావు.
మహాత్ములందరికమ్మవయ్యావు.
మహాత్ములందరి అమ్మవయ్యావు.
అమ్మా ఓ అమ్మ ఈ సృష్టికి మూలము నీవో.
అమ్మా ఓ అమ్మ ఈ సృష్టికి మూలం నీవు.
అమ్మా ఓ అమ్మ ఈ సృష్టికి మూలము నీవు.
అమ్మా ఓ అమ్మ ఈ సృష్టికి మూలం నీవు.
విశ్వానికి నీవే ఆధారము.
విశ్వానికి నీవే ఆధారము.
ఈ విశ్వానికి నీవే ఆధారము.
ఈ విశ్వానికి నీవే ఆధారము.
ఈ విశ్వానికి నీవే ఆధారము.
ఈ విశ్వానికి నీవే ఆధారము.
జై జై.
నమో నమో శ్రీ శాంతిర్బాబా, నమో నమో శ్రీ జ్యోతి బాబా, నమో నమో శ్రీ శాంతి బాబా, నమో నమో శ్రీ జ్యోతి బాబా. సర్వపాపహరే హృదయ విహారే, సర్వపాపహరే హృదయ విహారే, మా పాలి దైవము శ్రీ విశ్వజ్యోతి, మా పాలి దైవము శ్రీ.
శ్రీ శ్రీ జ్యోతిర్మయ ప్రభుల వారికి, శ్రీ శ్రీ జ్యోతిర్మయ ప్రభుల వారికి, శ్రీ శ్రీ జగన్మాతమ్మకు, శ్రీ జగన్మాతమ్మకు, శ్రీ జగన్మాతమ్మకు.
దీనజనరక్షక ఓ దివ్య రూపా, దీనజనరక్షక ఓ దివ్య రూపా, సర్వజన పోషక ఓ సత్యరూపా, సర్వజన పోషక ఓ సత్యరూపా, నమో నమో శ్రీ జ్యోతి బాబా.
ఇది అన్నం పెడుతున్నా తెస్తున్నా తెస్తున్నా.
సీత.